సర్వమంగళ మాంగల్ శివే సర్వాత్సాధుకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధ గ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్రా నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషములకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి పూటవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికీ ఇటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేలుకొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాత్రలో ఏర్పడుతోంది కనుక దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్కమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి లలిత సహస్ర స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఇండలలో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దర్భపూసలను తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల గురించి మాట్లాడుకునేటప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ధనుసు రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ ధనుసు రాశి వారికి నా ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి సెప్టెంబర్ మాసంలో డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ్రతలకు అవకాశం ఉంది రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ధనుస రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ నెల పదహారు తర్వాత దశమ భావంలో కన్యా రాశిలోని ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు ఆదాయం అందుకుంటారు ఆ ప్రభుత్వ పరమైనటువంటి సహాయం కూడా పొందగలుగుతారు తండ్రి నుంచి కూడా సహాయం పొందగలుగుతారు పంచమ వ్యయాధిపతి ఈ కుజుడు ఈ నెలంతా కూడా దశమ లాభ భావాలు అనగా కన్యా తులారాసుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనల కార్యరూపం ధరస్తుంది సంతానం విషయంలో సోపరిణామాలు చోటు చేసుకుంటుంది భూ వాహన లాభాలు రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు సప్తమ దశమాధిపతి అనేటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత కన్యా రాశిలో అనగా దశమభావంలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంది జన సంబంధాలు పెరుగుతాయి వ్యాపార విస్తరణ జరుగుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థికంగా బలం పుంజుకుంటారు జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు సప్తమములో మిథుల రాశుల సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు జీవిత భాగస్వామి విషయంలో శుభపరిణామాలు జన సంబంధాలు పెరగడం కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలను అందుకుంటారు సష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభవాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల శ్రీజన సహకారంతో ఒక గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు అలాగే విందు వినోదాల్లో పాల్గొంటారు శుభ కార్యక్రమాల్లో మీరు సంతోషంగా ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది తృతీయంలో కుంభరాశిలో రాహు సంచారం వల్ల సహకారము విదేశీ వ్యవహారాలు నూతన వేత్తల వల్ల లాభాలు అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ధనస రాశి వారికి సూర్యుడు కుజుడు బుధుడు గురువు శుక్రుడు రాహువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా సుఫలితాలు అందిస్తున్నాయి ఇక ప్రతికూలంగా ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థములో అనగా అర్ధాష్టమంలో మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో అశాంతి అనారోగ్య సమస్యలు మీ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంది భాగ్యములో సింహంలో కేతువు సంచరించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కొన్ని ఆటంకాలను కొన్ని నిరాశను పొందాల్సిన సందర్భాలు కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారు భాగ్యకేతువు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి ఉలువలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకి ఆహారంగా దానం చేయండి అర్ధాష్టమ శని దోషం ఉంది గనక ఈశ్వర దర్శనం లేకపోతే శనీశ్వర దర్శనం చేసుకోండి బిల్వాష్టకం చదువుకోండి వయోవృద్ధులకు నేరేడు పళ్ళు దానం చేయడం వల్ల ఈ ధనుసు రాశి వారు సెప్టెంబర్ మాసంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు